ఏం తిన్నావు తమ్ముడు? ఈరోజు సండే కదా.
నువ్వు అన్నిసార్లు తిన్నా
ఫుల్ టైట్ షణ్ముఖ. ఏంది ఇది ఎక్కడ దొరికింది మనకి బర్త్డే?
పేజిత పేజిత
పూజిత ప్రజితానా?
పేజిత
ఖాళీ. ఇంకేం విశేషాలు?
బాగుందా?
బాగుంది, సూపర్.
మా చూడు మా ఎట్లా దిగుతున్నాను.
నానా తీయద్దు నానా, నాకు ఇంపార్టెంట్ మేబీ. ఇంకేంటి ఇంకేంటి విశేషాలు? మీరే చెప్పాలి తమ్ముడు, నువ్వే చెప్పాలి. ఏం లేదు, నథింగ్, ఖాళీ.
వద్దులే,
నువ్వే చెప్పాలి తమ్ముడు, నువ్వే చెప్పాలి. ఇంకేంటి విశేషాలు? ఇంకేంటి? ఇంకా ఉన్నాయా రాసేటి?
చూడ అక్కి అంటే అవసరం అప్పుడే అన్న తెచ్చుకుంటాను.
ఏంది?
తాత చూసి ఎంత నీట్గా రాస్తావమ్మా నువ్వు.
ఏది ఇంగ్లీషా తెలుగా?
ఇంగ్లీష్.
ఇంకేమన్నా? రే కారం అవుతుంది.
మా వాళ్ళకన్నా నువ్వే మేలు కదా, మీ స్కూల్లో బాగా చెప్తారు కదా, మీ స్కూల్లో బాగా చెప్తారు కదా అదైతే.
ప్లీజ్ మెసేజ్ చేయాలి. ట్వంటీ వన్ మెంబర్స్ ఉన్నారు, మెసేజ్ చేయడం లేదు, సైలెంట్గా ఉంటారు. ఎందుకో ఏమో, ఏమీ తినలేదా, ఎందుకో సైలెంట్గా ఉంటున్నారు. మా చిన్నోన్ని వదిలిన లైవ్కి వాంచి పడేస్తాడు ఇప్పుడు మాటలతో.
Hi, hello, good evening. బాగున్నారా? చాయ్ తాగినారా?
చాయ్ చాయ్.
టీ టీ తాగినారా? బాగున్నారా? మెసేజ్ చేయండి. మా మమ్మీ లైవ్కి ఫస్ట్ టైం జాయిన్ అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అమ్మా.
హాయ్. కారం అవుతుంది ఇది, అతి చెయ్యొద్దు. చెప్పాలి చెప్పాలి, మెసేజ్ చేయాలి. ఎందుకు సైలెంట్గా ఉన్నారు? Hi hi, hello, good evening. బాగున్నారా? మమ్మ తిన్నారా?
సాంగ్స్ పాడద్దు, మళ్ళీ స్ట్రైక్ పడుతుంది.
ప్లీజ్ ట్వంటీ ఫోర్ మెంబర్స్ ఉన్నారు, మెసేజ్ చేయండి. మనకి కొట్టాలా, కామెంట్ చేయాలా?
అమ్మ, ఇప్పుడే మమ్మల్ని చెప్పింది సాంగ్స్ పాడద్దు, స్ట్రైక్ పడుతుంది.
మెసేజ్ చేయాలి చెయ్యాలి.